మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు కొద్దిసేపటి క్రితమే 4:41 సచివాలయంలో బాధ్యతలు స్వీకరించారు. భారీ ఊరేగింపుగా ఇంటి దగ్గర నుండి భారీ ఊరేగింపుగా బయలుదేరి సచివాలయాన్ని చేరుకున్నారు. సచివాలయానికి చేరుకున్న వెంటనే మొదటి బ్లాక్లోకి, సచివాలయంలో మొదటి బ్లాక్లోకి రాగానే వేద మంత్రాల మధ్య చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలికారు. అక్కడ నుండి తన ఛాంబర్లోకి ప్రవేశించారు. మరి అక్కడ తన సతీమణి భువనేశ్వర్ గారితో కలిసి సచివాలయంలోని సీఎం ఛాంబర్కి వచ్చారు. ఛాంబర్లో కూర్చున్న వెంటనే కరెక్ట్గా 4:41 ముహూర్తం ప్రకారమే సంతకం పెట్టారు. అదేవిధంగా బాధ్యతలు స్వీకరించారు. ఆ వెను వెంటనే 5 ఫైల్స్ మీద సంతకాలు చేశారు. శరవేగంగా ఎక్కడ కూడా వెనకంజ వేయకుండా, సమయాన్ని వృధా చేయకుండా, మరి ఎన్నికల్లో ఏమైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం 5 హామీల మీద సంతకాలు పెట్టారు. ఒకటి, తొలి మెగా డిఎస్పి, ఆ డిఎస్సి మీద సంతకం పెడతానని చెప్పారు. అదేవిధంగా మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారు. రెండోది చాలా కీలకమైన హామీ, అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దాని మీద సంతకం పెట్టారు. మూడోది పెన్షన్స్, 4,000 రూపాయల పెన్షన్ పెంచుతూ దాని మీద సంతకం పెట్టారు. నాలుగోది అన్నా క్యాంటీన్స్. గతంలో టీడీపీ టైంలో అన్నా క్యాంటీన్స్ ఉండే 2014లో. మరి అవన్నీ వైసీపీ వచ్చిన తర్వాత అవన్నీ కూడా క్లోజ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ వాటిని పునరుద్ధరించారు. మళ్ళీ అన్నా క్యాంటీన్లు యథావిధిగా ఇదివరకు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా యథావిధిగానే మెయింటైన్ చేయడానికి ఆ ఫైల్ మీద సంతకం పెట్టారు. అదేవిధంగా ఐదో ఫైల్ స్కిల్ సైన్స్, మరి ఏమైతే ఉపాధి నిమిత్తం యువతకు ఉద్యోగాలు ఇవ్వాలంటున్నారో వాళ్ళ మీద శిక్షణ ఇవ్వడానికి ఆ ఫైల్ మీద సంతకం పెట్టారు. ఆ సంతకం పెట్టిన తర్వాత అందరితో కూడా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టగానే పక్కనే మంత్రులు అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు, ఎమ్మెల్యే బోండా ఉమ్మ గారు, మాజీ ఎమ్మెల్సీ నన్నపనేని రాజకుమార్ గారు, అలాగే విద్యార్థులు, యువత, వృద్ధులు, పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వృద్ధులు, వాళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇరుపక్కల అరుపక్కల రెండు ప్రక్కల ఆ పక్క ఈ పక్క కూర్చుని ఆ పక్క ఈ పక్క నిలబడి వారందరితో ఒక ఫోటో కూడా దిగారు. విద్యార్థులకు అన్నప్పుడు యువతకి, పెన్షనర్స్ అన్నప్పుడు పెన్షనర్స్తో దిగారు. వాళ్ళందరూ కూడా చక్కగా ఒక లైన్లో పెట్టి ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోమని చెప్పి వారితో మాట్లాడిన సందర్భం. మరి అనుకున్న ప్రకారమే 4:41 చంద్రబాబు గారు పదవీ బాధ్యతలు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. వాతావరణం రాష్ట్రం అంతా కూడా చల్లని వాతావరణం. మార్నింగ్ వరకు వేడిగా ఉంది, ఇప్పుడు నుంచి రాష్ట్రం అంతా చల్లబడింది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన మరు క్షణాల్లో ఆ ప్రాంతం అంతా కూడా చల్లబడిపోయింది. చల్లని వాతావరణం, ప్రజలు సేద తీరే విధంగా ఆకాశం కూడా పులకరించినట్టుగానే ఉంది. చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టి ఇక ఫైల్స్ పైన, రాష్ట్ర పరిపాలన పైన తన సత్తా ఏంటో, తన దూరదృష్టి ఏంటో సాటి చెప్పబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ నాలుగో ముఖ్యమంత్రి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.